ప్రజాప్రతినిధులు ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం పరిపాలన కొనసాగిస్తున్నారు కదా. దయచేసి ఒక్క 2 రోజులు మీరు సముద్రంలో వెళ్ళి గడపండి. మా ఆవేదన ఏంటో మీకు అర్థమవుతుంది. రాత్రి 1 గంటకి సముద్రంలో చీకట్లో ఆ పడవ ప్రయాణం చేస్తుంటే ఆ పెయిన్ ఎలాగుంటుందో తెలుస్తుంది. కడచరి చూపు చూడలేని దుస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి సాంప్రదాయ మత్స్యకారులు జీవిస్తున్నారు. పక్క రాష్ట్రానికి ఆదాయాన్ని సమకూర్చుతున్నటువంటి సాంప్రదాయ మత్స్యకారులు ఈ రాష్ట్రంలో అటువంటి మౌలిక సదుపాయాలు ఉంటే మరింత ఆదాయాన్ని సమకూర్చే వ్యక్తులుగా మారాలని మీరు భావిస్తున్నారా? ఫిషింగ్ హార్బర్లు నిర్మించండి, కోల్డ్ స్టోరేజ్లు, ప్రాసెసింగ్ ప్లాంట్లు. మత్స్య రంగంలో ఒక మత్స్యకారుడు ఎలా బతకడానికి మార్గాలు ఉన్నాయో అన్నీ అన్వేషించి ఆ రంగం మీద అక్కడ ఉన్న యువత బాగుపడే విధంగా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంపొందించే విధంగా ఒక బలమైన ఆలోచనకు రూపకల్పన చేయండి.